హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి, వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఏంటంటే ఈరోజు సొరకాయ ఆనియన్ పకోడీ చాలా బాగుంటుంది. సొరకాయ ఆనియన్ క్యారెట్ పకోడీ అనమాట. లాతగా ఉండాలన్నమాట సొరకాయ, గింజలు ఉండొద్దు అసలు. ఇదైతే ఇట్లా లావుగా ఉంది కానీ చాలా లాతగా ఉంది కాయ. నేను సగానికంటే ఎక్కువ తీసుకున్న సొరకాయ, ఒక హాఫ్ కేజీ, హాఫ్ కేజీ కాదులే, 400 గ్రాములు అట్లా ఉల్లిగడ్డ ఉంటుంది అనమాట. సొరకాయలు ఉల్లిగడ్డ సేమ్ తీసుకోవాలన్నమాట. అయితే ఇది సొరకాయ చెక్కు తీసుకోవాలి, మొత్తం చెక్కు తీసుకొని కాడ కట్ చేసి పక్కకు తీసేయాలన్నమాట. తీసి కడిగిన తర్వాత ఇట్లా కొబ్బరి గీరేది ఉంటుంది కదా స్టీల్ది, ఇట్లా పెద్ద హోల్స్ ఉన్న దగ్గర పెట్టి గీరుకోవాలి మంచిగా. కొంచెం ఇట్లా పెద్దగా ఉంటుంది కదా సొరకాయ ముక్కలు అనేది, మంచిగా పంటి కింద తలిగితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆనియన్, సొరకాయ, క్యారెట్ ఇదేమో క్రిస్పీగా చాలా బాగుంటుంది. సొరకాయ కొంచెం తీపి తీపిగా, ఆనియన్ కూడా టేస్ట్ చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మూడు కలిపి పకోడీ చేస్తే ఇట్లా మొత్తం ఇట్లా తురుముకోవాలి. తురుముకున్న తర్వాత ఇంత సొరకాయ తురుము అయిందనమాట. ఇది ఆ గిన్నెలో ఇక మొత్తం అవన్నీ పిండి అవన్నీ వేసేటప్పటికి సరిపోతలేదు అనమాట. అయితే వేరే గిన్నెలు వేసిన నేను. ఒక 200 గ్రాములు శనగపిండి వేసుకోవాలి, ఒక 100 గ్రాములంతా బియ్యం పిండి వేసుకోవాలి. ఇక టేస్ట్కు తగినంత ఉప్పు వేసుకోవాలి. నేనైతే ఒక 2.5 స్పూన్ల ఉప్పు వేసిన. ధనియాల పొడి వేసుకోవాలి ఒక 1.5 స్పూను. గరం మసాలా ధనియాల పొడి మొత్తం అలానే ఒక దగ్గర మిక్సీ పడతాను అనమాట నేను. తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుంటే కలర్ బాగుంటుంది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇంకా మంచిగా కలుపుకోవాలన్నమాట. కొంచెం కారం వేసుకోవాలి, పిడికడంతా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒక స్పూను ఎండు కారం వేసుకోవాలి, పచ్చిమిరపకాయలు వేసినా సరే. ఇగో ఒక పెద్ద క్యారెట్ తురుముకొని పెట్టుకోవాలన్నమాట. ఆ తురిమేది ఏం చూపించలేదు, మళ్ళీ వీడియో ఇంకా ఎక్కువ లెంత్ అవుతుంది అనేసి. క్యారెట్ కూడా సేమ్ దాంతో పెద్ద హోల్సున్న దగ్గరనే కీరుకోవాలన్నమాట. ఒక పెద్ద క్యారెట్ ఒక 100 గ్రాముల కంటే ఎక్కువనే ఉంది, అది 150 గ్రాముల క్యారెట్ ఉందన్నమాట. ఇక ఉల్లిగడ్డ కూడా చాలా సన్నగా కోసుకోవాలన్నమాట. ఉల్లిగడ్డ కట్ చేసేది కూడా ఏం చూపించలేదు. మొత్తం అన్నీ వేసిన తర్వాత ఒక్క చుక్క కూడా వాటర్, అస్సలు వాటర్ వేయొద్దు. ఆనక్కాయల వాటర్ ఉంటుంది, సొరకాయల ఉల్లిగడ్డ ఆనియన్స్లో కూడా వాటర్ ఉంటుంది కదా, మంచిగా పర్ఫెక్ట్ ముద్దలాగా అవుతుంది అనమాట. అస్సలు అంటే అస్సలు వేయొద్దు వాటరు. బియ్యం పిండి వేసుకుంటే క్రిస్పీగా టేస్టీగా మంచిగా ఇట్లా ఎంతసేపు ఉన్నా కానీ మెత్తబడదు అనమాట పకోడీ. నూనె బాగా వేడైనాక పిండి కలిపి పెట్టుకోవాలి, ఒక్క చుక్క వాటర్ వేయకుండా. నూనె అయితే చాలా వేడి కావాలి, ఇట్లా వేయంగానే ఇట్లా పొంగాలన్నమాట. అట్లా వేడి అయితేనే క్రిస్పీగా ఉంటుంది పకోడీ ఎక్కువసేపు. మొత్తం ఇట్లనే వేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెం వేయాలి, ఎక్కువ ఎక్కువ వేస్తే పిండి పిండి ముద్దలు ముద్దలు పడుతుంది కదా, పిండి పిండి ఉంటుంది, ఇంకా కడుపు నొప్పి అది ఇది ఉంటుంది అనమాట. కొంచెం కొంచెం అట్లా మొత్తం పొంగొచ్చి ఇట్లా తక్కువ పొంగు తక్కువ అయిన తర్వాత అది ఫ్రై అయినట్టు అనమాట. మళ్ళీ ఒకసారి మరలేసుకోవాలి పకోడీ. మరలేసుకొని ఇప్పుడు కొంచెం అంతసేపు అవసరం లేదు, కొంచెం సేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. రెడ్ కలర్ కనిపిస్తుంది మనకు కాలినట్టుగా. ఈ జల్లిగంట ఉంది కదా, దాంట్లో వేసి ఇట్లా అంటే సౌండ్ వస్తుంది అనమాట. ఇగో ఇప్పుడు మంచిగా ఫ్రై అయింది, కలర్ వచ్చింది కదా, తీసి ఒక గిన్నెలకి వేసుకోవాలన్నమాట. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఈ మూడిటితోటి పకోడీ అయితే ఫస్ట్ టైం నేను అయితే ఇప్పటివరకు అయితే చూడలేదు, ఫస్ట్ టైం నేనే చేసినని అనుకుంటున్నా. చాలా బాగుంటుంది క్యారెట్ సొరకాయ ఆనియన్ పకోడీ సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. క్రిస్పీగా ఉంటుంది, ఎంతసేపు అయినా మెత్తబడదు అనమాట. మంచిగా పర్ఫెక్ట్ కాల్చుకుంటే కొంచెం కొంచెం వేసుకుంటే నూనె బాగా వేడైన తర్వాతనే వేసుకోవాలి. మనం ఫస్ట్ ఒక వాయి తీసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఆగాలి, ఎమ్మటే వేయొద్దు అనమాట. ఎమ్మటే వేస్తే మెత్తగా ఉంటుంది. కొంచెం 2 నిమిషాలు ఆగితే బాగా వేడవుతుంది కదా నూనె, మంచిగా క్రిస్పీగా కాలుతుంది అనమాట. మళ్ళీ కూడా సేమ్ అట్లనే రెండో వాయి కూడా అట్లనే వేసుకొని మంచిగా క్రిస్పీ ఫ్రై అయిన తర్వాత మరలేసుకోవాలి. మరలేసుకొని తీసేసుకోవాలన్నమాట. ఒక గంట సేపు పట్టింది నాకైతే మొత్తం. ఇక ఎక్కువ కదా, స్టీల్ గిన్నె నిండే వేసిన అనమాట. మేము ఎక్కువ మంది ఉంటాం కదా, స్టీల్ గిన్నె నిండా వేస్తేనే సరిపోతుంది మాకు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చినాక, కాలేజీ నుంచి వచ్చినాక, ఇక మా వాళ్ళు మా అత్త మామ అందరం ఉంటాం కదా. మొత్తం ఇంకా మీ పకోడీ చేసుడు అయిపోయిన తర్వాత ఒక 5-6 పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసుకున్నాను అనమాట. జల్లిగంటలు వేసి మంచిగా తెల్లగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే కారం అనేది ఉండదన్నమాట. తర్వాత ఒక పిడికడంతా కరివేపాకు కూడా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుంది కరివేపాకు తోటి కూడా పకోడీ. ఇది కూడా సేమ్ ఒక గిన్నెలో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు క్రిస్పీగా ఫ్రై కావాలి, మెత్త మెత్తగా ఉండొద్దు కరివేపాకు. తొందరగా ఇట్లా వేయగానే ఫ్రై అవుతుంది అనమాట ఈజీగా. ఒక పచ్చిమిర్చి కొంచెం ఒక నిమిషం పాటు అట్లా పడుతుంది అనమాట టైము. పచ్చిమిర్చి అయితే తెల్లగా కావాలి, తెల్లగా అయితేనే కారం ఉండదు. మళ్ళీ ఎమ్మట తీస్తే కారం ఎక్కువ అయిపోతుంది అనమాట. ఇక చూడండి ఎంత క్రిస్పీగా గుల్లగా చాలా బాగా వస్తుంది పకోడీ. క్యారెట్ సొరకాయ ఆనియన్ పకోడీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇంకా వాటితోటి ఇంకా పచ్చిమిర్చి కరివేపాకు వేస్తే సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. తినేటప్పుడు కూడా అంతే టేస్ట్ ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఓకే అండి, మీరు కూడా చేయండి, చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.